పెళ్ళి ఏడాది తిరగకుండానే వరుస శుభవార్తలతో మన ముందుకి వచ్చేసిన mega lavanya tripati. హీరోయిన్గా తను ఒక సక్సెస్ఫుల్ హీరోయిన్గా మారడమే కాదు, మెగా ఇంటికి ఒక సక్సెస్ఫుల్ కోడలుగా కూడా అడుగుపెట్టేసింది. పెళ్లి చేసుకుని ఏడాది తిరగకుండానే మెగా ఇంట శుభవార్తల్ని అందించేస్తుంది. సంక్రాంతి స్పెషల్ అంటూ ఇప్పటికే బెంగళూరు గెస్ట్ హౌస్లో అయితే ఎంతో ఘనంగా సంక్రాంతి వేడుకలను కుటుంబ సభ్యులు అందరి మధ్యన మెగా కోడలుగా కొత్త జంటగా లావణ్య వరుణ్ తేజ్లు అయితే ఎంతలా సందడి చేశారో వదినమ్మతో నిహారిక కూడా అంతే సందడి చేయడమే కాదు, ఇప్పుడు కొత్త శుభవార్తతో మనందరి ముందుకి వచ్చేశారు. నిహారిక ఇప్పటికీ తన లైఫ్లో ఎన్నో ఫెయిల్యూర్స్ చూసినప్పటికీ లావణ్య త్రిపాఠి మాత్రం తన కొత్త సినిమా న్యూ ప్రాజెక్ట్లో అయితే వరుస సూపర్ డూపర్ హిట్ని నిహారికకి అందించడం కోసం కొత్త ప్రాజెక్ట్ని మొదలుపెట్టినట్లు ఈ విషయాన్ని స్వయాన సంక్రాంతిని పూర్తి చేసుకుంటూ అనౌన్స్ చేసుకుంటూ వచ్చారు. అయితే లావణ్య త్రిపాఠి నిహారిక పైన ఎంత కేర్ చూపిస్తుందన్న విషయం మనందరికీ ఈ ప్రాజెక్ట్ ద్వారానే అర్థమవుతుందని చెప్పాలి. ఈ గుడ్ న్యూస్తో అభిమానులందరి ముందుకు వచ్చేసారు ఈ జోడీ.